నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉషా. సో 12 రాశులకు సంబంధించి ఆగస్టు మాసం ఏదైతే ఉందో అడుగుతూ ఉంటుంటారు ప్రతి ఒక్కరు, మా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఏ ఏ జాగ్రత్తలు వహించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని. మరి 12 రాశులకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అన్న విషయాల గురించి సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
సో మిథున రాశి, ఈ రాశి వారి కనుక మనం చూసుకుంటే ఆరోగ్యరీత్యా, వివాహరీత్యా, వ్యాపార రీత్యా అడుగుతూ ఉంటుంటారు, సంతాన రీత్యా కూడా అడుగుతూ ఉంటుంటారు. ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ప్రత్యేకించి వీళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
రాశి ఫలాలు తెలుసుకోవటం మన ఒక్కళ్ళ ఫండమెంటల్ రైట్ అని నేను చెప్తాను అనమాట. ఎందుకంటే మనం మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానం, ఈ ఇబ్బందులు పడకుండా, ఈతి బాధలు పడకుండా సంసారాన్ని చాలా హ్యాపీగా నడుపుకోవటానికి, ఉన్నతంగా డిగ్నిటీగా ఎదగటానికి మనిషి సాధించిన పురుషార్థాలు అంటారు. ధర్మము, అర్థము, కామము, మోక్షం. డబ్బు సంపాదించాలన్నా, మంచి పని చేయాలన్నా కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ రోజుల్లో. ఇలాంటి వాటిని అధిగమించుకొని ఉన్నతంగా జీవితాన్ని సాధించడానికి మన మహర్షులు ఇచ్చిన గొప్ప జ్ఞానం అండి. దీన్ని మేము కూడా ఎంతో రీసెర్చ్ చేసి ఒక ఆథెంటిక్గా ఇన్ఫర్మేషన్, మహర్షులు ఇచ్చిన జ్ఞానాన్ని యాజ్ it ఈజ్గా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నామండి. తర్వాత ఇందులో వచ్చేటప్పుడు ఆగస్టు 2024 రాశి ఫలాలు కనుక మనం చూసుకుంటే మిథున రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. సో మిథున రాశి వారికి వెళ్ళేటప్పుడు వీళ్ళకి మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు. ఈ పాదాలు కలిగిన వాళ్ళంతా మిథున రాశి కింద వస్తారు. తర్వాత వచ్చేటప్పటికి ట్రాన్సిట్, ప్రస్తుతానికి ప్లానెటరీ పొజిషన్ కనుక చూసుకుంటే సింహరాశిలోకి 16 తర్వాత వస్తున్నారండి, ఆగస్టు 16 తర్వాతన. తర్వాత ఎవరు సూర్యుడు, తర్వాత మనకి బుధుడు వచ్చేటప్పటికి 22 వరకు మనకి సింహరాశిలో ఉంటారండి. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి కన్యరాశిలో 25వ తారీఖు ఉన్నారండి. అప్పటి వరకు వాళ్ళు సింహరాశిలో ఉంటారు. కుజుడు కూడా వచ్చేటప్పుడు మనకి మిథున రాశిలో 26వ తారీఖు వరకు ఉంటారండి, ఆగస్టు 26న వస్తున్నారండి. ఈ ప్రకారం ఈ ప్లానెట్ పొజిషన్ కనుక మనం చూసుకుంటే ఫస్ట్ 15 డేస్కి వీళ్ళకి ఎలా ఉంటుందంటే ధనం, తర్వాత వ్యాధ్యార్థి, రాతి భయం, విభూతి అని చెప్తారండి. ఈ 4 ప్లానెట్స్ వరుసగా వచ్చారు. సో వీళ్ళకి వచ్చేటప్పటికి సూర్యుడి వల్ల ధనము, తర్వాత రోగాలు వచ్చి వాటి వల్ల సఫరింగ్, అది కుజుడి వల్ల అండి. తర్వాత బుధుడి వల్ల వచ్చేటప్పటికి ఎనిమీస్ నుంచి ఛాలెంజెస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. శుక్రుడు వీళ్ళకి సర్వదా సౌఖ్యాన్ని ఇస్తూ ఉంటారండి. ఆ తర్వాత 15 డేస్ తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే సూర్యుడు వచ్చేటప్పటికి ధనాన్ని ఇస్తూ ఉంటారు. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి కుజుడు ఉన్న పొజిషన్ వల్ల శత్రు బాధ వీళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. బుధుడు వల్ల శ్రీయం, ఫైనాన్షియల్ గెయిన్ వస్తుంది. తర్వాత శుక్రుని వల్ల సుఖ సుహురు వృద్ధి వృద్ధి అంటే ఫ్రెండ్స్, ప్రాస్పరిటీ, ఆనందం కలిగి ఉంటుంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఫస్ట్ వచ్చేటప్పటికి 50-50 15 డేస్ బాగుంటుంది. ఆ తర్వాత వాళ్ళకి 75% బాగుంది. ఓవరాల్గా మనం ఇంకా వేరే ఫ్యాక్టర్స్ కూడా కన్సిడరేషన్ చేస్తే మిథున రాశి వారికి చాలా బాగుంది. అందులో వచ్చేది శ్రవణ మాసం కాబట్టి, పండగల సీజన్ కాబట్టి వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది. ఈ టయాన్ని వీళ్ళు సద్వినియోగపరచుకోవాలని చూద్దాం.
ఓకే.
తర్వాత సూర్యుడు వచ్చేటప్పటికి వీళ్ళకి ఎలాంటి చేస్తూ ఉంటారంటే వీళ్ళకి సూర్యుడు థర్డ్ హౌస్లో వస్తున్నారండి. థర్డ్ హౌస్లో సూర్యుడు రావటం వల్ల, అది ఎప్పటి నుంచి ఆగస్టు 17 నుంచి మారటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అందులో వీళ్ళకి తామరమూర్తిగా అవటం వల్ల రిజల్ట్స్ వచ్చేటప్పటికి 75% 80% వీళ్ళకి ఫేవరబుల్గా ఉంది అని చెప్పుకోవాలి. ఈ టయాన్ని వీళ్ళు చాలా బెస్ట్ యూటిలైజ్ చేసుకోవాలి. ఎలాంటి విషయాల్లో బాగుంటుందంటే ఆరోగ్యం బాగుంటుంది ఫస్ట్, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధువులు మిత్రులతో కలయిక. వీళ్ళు గనక వ్రతాలు కానీ ఏమైనా గనక పెట్టుకుంటే మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయండి. ధనలాభం ఉంది వాళ్ళకి, సంతాన సౌఖ్యం ఉంది, ఇష్టమైన కోరికలు తీర్చుకోవడానికి ఈ మనం ముందుగా చెప్తున్నాం కాబట్టి చక్కగా ప్లాన్ చేసుకుంటే అనుకున్న పనులు అయిపోతాయి. స్థానం వల్ల లాభం, ఉన్న పొజిషన్లు ఎక్కడున్నా దానివల్ల లాభము, శత్రువులపై జయము, సంసార సుఖము చాలా బాగుంటుంది, ధైర్యము, ఉద్యోగములు అభివృద్ధి. చూడండి ఎన్ని బాగున్నాయి వాళ్ళకి,
సో ఏ విధంగా చూసుకున్నా మిథున రాశి వారికి ఈ మాసాంతం బాగుందని చెప్పొచ్చు.
బాగుందండి. తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికి కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి లోహమూర్తిగా 12వ ఇంట్లో ఉండటం వల్ల ఈ కుజుడు వీళ్ళకి కొన్ని విషయాల్లో ఇబ్బందుల్ని, కొన్ని మంచి విషయాలు చేస్తారు. ఎలాంటి విషయాల్లో ఇబ్బందిగా ఉందని చూద్దాం. వీళ్ళకి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. ఓకే, ధననాశనం అయ్యేది ఉంది, శరీరానికి పీడ, అనేక రకమైన ఖర్చులు, స్త్రీలతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అది కూడా 15 days అండి, కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత పలుకుబడి తగ్గటం, వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది అని మనం రోగాలని చెప్పుకున్నాం కాబట్టి అండి. ముందర ఈ విషయంలో కుజుడి విషయంలో వీళ్ళకి అంత సఖ్యతగా లేదు. కానీ ఇదే కుజుడు వీళ్ళకి ఇందాక సూర్యుడు ఇచ్చిన ఫలితాన్ని ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఇస్తారండి. వీళ్ళకి దృష్టి ఉండటం వల్ల థర్డ్ హౌస్లో మంచి ఆరోగ్యంగా ఉంటారు, కోరుకునే అన్ని ధనలాభం వస్తుంది, సుఖంగా ఉంటారు, వస్త్రలాభము, ధనలాభము. తర్వాత అధికార వృద్ధి, ఎవరైనా ప్రమోషన్ ఎక్స్పోర్ట్ చేసుకుంటే అధికారం రావటము, పేరు ప్రఖ్యాతులు, సంతానము, బంగారు వస్తువులు కొనే అవకాశం ఎక్కువ ఉందండి. సో ఓవరాల్గా మార్స్ కొన్ని విషయాలు నెగిటివ్గా ఇస్తున్నా కానివ్వండి, మంచి మంచి విషయాలు సూర్యుడితో పాటు మన కుజుడు కూడా ఇస్తున్న వల్ల ఈ రాశి వాళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి. అయితే ఇంకొక విషయాలు వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలంటే భార్యలతో భర్తలతో ఒకళ్ళొకళ్ళ మాట పట్టింపు పట్టించుకోవద్దు. ఏదైనా వచ్చినా కానీ జస్ట్ ఫ్రీ గోయింగ్గా వెళ్ళే అవకాశం ఒకటి ఉందండి.
ఓకే
7th హౌస్లో పార్ట్నర్స్తో కానీ ఎవరైనా కానీ సోదరులతో కానీ కోపం లేకుండా పేషెన్సీగా హ్యాండిల్ చేయండి. ఇది ఒక్కటే వాళ్ళకి మనం ఇచ్చే కాషన్ అండి. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి వీళ్ళకి లోహమూర్తిగా థర్డ్ హౌస్లో ఉన్నారండి. దీనివల్ల అగైన్ మిత్రలాభము, గౌరవ వృద్ధి, మాట చెలుబడి, వాళ్ళు ఏదైనా కానీ ఒక మాట చెబితే చలామణి అవుతుంది, వాళ్ళు చెప్పిన మాట వింటారు అందరూ, ధనము, గౌరవము, పలుకుబడి అంతా ఉందండి. సో ఇదే విషయం వీళ్ళకి 9th హౌస్లో శుక్రుడు కూడా ఆస్పెక్ట్ చేయటం వల్ల మనం ఇందాక చెప్పుకున్నట్టు వీళ్ళకి శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి అండి గురువులపై భక్తి ఉంటుంది. ఈ టైంలో వీళ్ళకి స్వధర్మాన్ని చక్కగా పాటిస్తారు, అనుకున్న పనులను అనుకున్న విధంగా చేసుకుంటారు, మిత్రుల వల్ల లాభము, సుఖ సంతోషము, పెద్దలపై గౌరవము, అభివృద్ధి ఉంటుంది. వీళ్ళకి ఇంకొక కేర్ఫుల్ ఏంటంటే ఎక్కడైనా కనుక ట్రావెల్ చేస్తే ఆ ట్రావెల్ చేసే టైంలో గొడవలే అవకాశం ఉంది కాబట్టి సహనంగా భక్తిగా ఉంటే ఈ మాసం వీళ్ళకి ఒక అద్భుతమైన మాసం అని మనం చెప్పుకోవాలండి. ఇది మనకు వచ్చేటప్పటికి మిథున రాశి వాళ్ళకి. అయితే అంగగోచారం అని ఇంకొక కాన్సెప్ట్ ఉందండి జ్యోతిష శాస్త్రంలో.
ఓకే
దీని ప్రకారం నక్షత్రం ప్రకారం చేసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యం ఉంటుందండి. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. తర్వాత వచ్చేటప్పటికి ధనలాభం ఉంది. అదేవిధంగా వీళ్ళు కొన్ని విషయాల్లో భయపడి అవకాశం ఎక్కువ ఉంది. కొన్ని విషయాలు అనుకున్న పనులు అనుకున్నట్టు కావు, అందుకని చెప్పేసి బట్ ఓవరాల్గా బాగుంది కాబట్టి కొన్ని విషయాలు బాగుంటే హ్యాండిల్ చేసుకోవాలి. తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే ఐశ్వర్యం బాగుందండి, డబ్బు విపరీతంగా వస్తుంది, ఫారిన్ వెళ్ళే ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి, ధనలాభం ఉంది. తర్వాత ధనలాభం ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చాలా ఎక్కువ చూపిస్తుంది, 2 times చూపిస్తుంది అనమాట. అది వీనస్ శుక్రుడి వల్ల వస్తుంది, తర్వాత బుధుడి వల్ల కూడా వస్తుంది. ఇంతవరకు బాగుందండి. కాకపోతే కొన్ని విషయాలు వీళ్ళకి ధనహాని జరిగే అవకాశం కూడా ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. అన్నిటికంటే the best of best కంటే పునర్వసు నక్షత్రం వాళ్ళకి ధనలాభం ఉంది, అగైన్ ధనలాభం ఉంది, క్షేమం ఉంది, ఫారిన్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఐశ్వర్యం ఉంది. ఒక్కటి కూడా నెగిటివ్ ఫ్యాక్టర్ లేని వాళ్ళు ఎవరంటే పునర్వసు నక్షత్రం వాళ్ళు.
ఓకే,
the best of బెస్ట్గా ఉంది. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఈ టయాన్ని బెస్ట్గా యూటిలైజ్ చేసుకొని ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి మీకు ప్లానెట్కి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి సత్సంకల్పం మనసులో పెట్టుకొని కనుక ముందుకెళ్తే దేవుడి గళ్ళకి అంతనో మంచి చేసి ఉన్నతంగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి.
తప్పకుండా సార్. సో ఏ విధంగా చూసుకున్నా మిథున రాశి వారికి అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సో చాలామంది రాశి ప్రకారం ఎప్పుడైతే జాతకం వాళ్ళు చెప్తూ ఉంటూ ఉంటామో మీరు చెప్పినట్టుగా కొన్నిసార్లు జరగట్లేదు అంటే మాకు అంత గ్రహాలు అనుకూలించినప్పటికీ కూడా జీవితంలో ప్రాక్టికాలిటీలో కొంత ఇబ్బందులు చూస్తున్నామని అంటూ ఉంటుంటారు. కొంతమంది వివాహం లేటుగా అవుతుంది, ఒకసారి కలవాలి అనుకుంటున్నాం, జాతక రీత్యా అసలు ఏం చేస్తే మంచిదో తెలుసుకోవాలనుకుంటున్నాం అని అడిగే వాళ్ళు ఉంటుంటారు. అటువంటి వాళ్ళకి అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, ఒకసారి జాతకం చూపించుకోవాలి అనుకున్నా, కనకధార హోమంలో కనుక వాళ్ళు అటెండ్ అవ్వాలి అనుకున్నా ఏ విధంగా సార్?
సో ఉషా గారు, 3 ముఖ్యమైన విషయాలు. ఒకటి, మన మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని అందరికీ చేరాలి, ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలనే ఉద్దేశంతో ఒక కోర్స్ పెట్టామన్నమాట. మోస్ట్ ఆథెంటిక్గా కోర్స్, అది చాలా సింపుల్గా జ్యోతిశాస్త్రం నేర్చుకునేది. రెండోది, మీరు చెప్పినట్టు దోషంలో జాతకంలో దోషాలు ఉంటే ఉండి ఇబ్బందులు పడితే ఓకే, నో ప్రాబ్లం. కొంతమంది జాతకం బాగుండి ఇబ్బందులు పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఎక్కడో ఏదో ప్రాబ్లం జరిగి ఉంటుంది. మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం, ఓకే, వేదాల ప్రకారం, వాళ్ళకి మంత్రశాస్త్రం ప్రకారం మనకి గైడెన్స్ ఇచ్చేయచ్చు. సో that ఏంటంటే బాధలు పడకుండా జీవితాన్ని హ్యాపీగా నడుపుతారు. మూడోది, మీరు చెప్పినట్టు ముఖ్యంగా ఈ రోజుల్లో ఎవరి నోట చూసుకున్నా కానీ ధనము ధనము ధనము. అలానే ధనం సంపాదించడమే అదృష్టం అండి. ఓకే, మనం ఫస్ట్ మన మహర్షులు ఇచ్చింది ఏంటంటే ఆయుష్ ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, తర్వాత ధనం ఉండాలి. ధనం సంపాదించకపోతే ఇంక నువ్వేం చేస్తావు? సంసారాన్ని నిలబెట్టుకుంటావు, బిల్లు అసలు ఎలా లైఫ్ అవుతుందండి? తర్వాత మనకి గృహస్థ ధర్మంగా ఉన్నప్పుడు, గృహస్థ ధర్మాన్ని పాటించినప్పుడు గృహస్థులకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, సన్యాసులు ఉంటారు, సంసారులు ఉంటారు, గుళ్ళు ఉంటాయి, గోపుర, ఇవన్నింటినీ తీసుకోవాల్సిన బాధ్యత సంసారిదండి. వాళ్ళకి ధనం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా గనక ధనానికి ఎలాంటి ఇబ్బంది పడుతున్నా కానీ మన గనక కన్సల్ట్ అయితే ఈ కనకధార అన్న ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు మొత్తం డయాగ్నోస్ చేసి అసలు ఏం ప్రాబ్లం ఎందుకు వస్తుంది చేసి మనకు పరిహారాలు చేసి వాళ్ళకి 3 to 6 మంత్స్లో ఆగిపోయిన ధన ప్రవాహాన్ని మొత్తం మళ్ళీ వెనక్కి తీసుకొని రావచ్చు. ఎక్కడైనా లాక్ అయ్యి అంటే ఈ విషయాలు మనకు గైడెన్స్ ఇస్తే వాళ్ళకి వెంటనే వచ్చేస్తాయి. మనం చాలామంది చూపించుకొని ఎంతమంది మెసేజ్లు పెడుతున్నారు, చాలా ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం తెలుసుకోవాలండి. ఒక మన మహర్షులు ఇచ్చిన జ్ఞానాన్ని, మంత్రస్థానం ఇచ్చిన జ్ఞానాన్ని, వేదాలు ఇచ్చిన వాటిని తెలుసుకొని ఆథెంటిక్ పీపుల్ ద్వారా చేసుకుంటే బాగుంటుంది.
తప్పకుండా sir. Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
So ఎవరైనా సరే సురేష్ గారిని కనుక జాతక రీత్యా ఒకవేళ కలవాలి అనుకున్నా, మీ జాతకాన్ని చూపించుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే సతమతమవుతూ ఉన్నారో వాళ్ళందరూ దాని నుంచి బయటపడాలి అనుకుంటే కనకధార హోమం చాలా పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది మీ జీవితాల్లో. సో హోమానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.